అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సరైన నిర్ణయం. సత్యవతి గారికి ఇంకా చంద్రశేఖర్ గారికి ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకు ఉన్నారు. రెండేళ్ల క్రితమే తన పెద్ద కూతురు మీనాక్షికి పెళ్లి చేశారు. ఇప్పుడు చిన్న కూతురు స్వప్నకి పెళ్లి చేయాలని భావించి సంబంధాల కోసం చూస్తున్నారు. కానీ చంద్రశేఖర్ గారి నిరీక్షణ ఎంతకీ ఫలించడం లేదు. ఎన్ని సంబంధాలు చూసినా ఒక్కటి కూడా సెట్ అవ్వడం లేదు. ఒకరోజు చంద్రశేఖర్ గారి పెద్ద కూతురు మీనాక్షి తన తల్లిదండ్రుల ఇంటికి వచ్చినప్పుడు తన తల్లిదండ్రులిద్దరినీ కూర్చోబెట్టి, అమ్మా నాన్న, నేను మీకోసం ఒక శుభవార్త తీసుకొచ్చాను అని చెప్పినప్పుడు చంద్రశేఖర్ గారు ఆశ్చర్యంగా అడిగాడు, ఏమిటమ్మా ఆ శుభవార్త అని. అప్పుడు మీనాక్షి, స్వప్న కోసం మాకు తెలిసిన వాళ్ళల్లో ఒక సంబంధం ఉంది. వాళ్ళు మాకు దూరపు బంధువులు అవుతారు. ఒక్కడే అబ్బాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఆ అబ్బాయి వాళ్ళ తాతయ్య అనారోగ్యంతో మంచంలో ఉన్నారు. చివరగా తన పెళ్లి చూసిపోవాలి అని కోరుకుంటున్నాడు. అందుకే తనకి పెళ్లి చేయాలని సంబంధాలు వెతుకుతున్నారు. వాళ్ళకి డబ్బుకి ఎలాంటి కొదవ లేదు. మన నుంచి కట్నం కూడా డిమాండ్ చెయ్యరు అని మీనాక్షి చెప్పింది. మీనాక్షి మాటలు విన్న వెంటనే సత్యవతి గారు, చంద్రమోహన్ గారు, వియ్యాలవారి చుట్టాలంటే ఈ సంబంధాన్ని తిరస్కరించలేము. మన వియ్యాలవారు చాలా మంచివారు. మన పెద్ద కూతురు మీనాక్షి కూడా చాలా సంతోషంగా తన అత్తవారింట్లో గడుపుతుంది. ఇప్పుడు చిన్న కూతురికి కూడా వాళ్ళు మంచి సంబంధం తీసుకొచ్చారు. ఒక్కడే కొడుకు కాబట్టి ఆ ఇంటి పెత్తనం మొత్తం మన అమ్మాయిదే అవుతుంది. కానీ సిటీలో పుట్టి పెరిగిన మన స్వప్న పల్లెటూరులో సర్దుకోగలదో లేదో అని ఆలోచించడం మొదలుపెట్టారు. కానీ మీనాక్షి పదే పదే పట్టుబట్టడంతో చంద్రశేఖర్ గారు, సత్యవతి గారు ఆ సంబంధానికి అంగీకరించాల్సి వచ్చింది. ఆ తరువాత స్వప్నని చూడ్డానికి అబ్బాయి వాళ్ళొచ్చారు. ఆ అబ్బాయికి స్వప్న చూడగానే నచ్చేసింది. ఆ అబ్బాయి కూడా చాలా అందంగా ఉన్నాడు. వాళ్ళ కుటుంబం కూడా చాలా బాగుంది. చంద్రశేఖర్ గారు కూడా ఒకసారి అబ్బాయి వాళ్ళ ఇల్లు, కుటుంబ పరిస్థితులు అన్నీ చూడ్డానికి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారు. అబ్బాయి ఇల్లు, ఆస్తిపాస్తులు అన్నీ చూసిన తర్వాత చంద్రశేఖర్ గారికి కూడా ఆ సంబంధం నచ్చింది. అతి త్వరలోనే పెళ్లి రోజు కూడా నిర్ధారించుకోవాలి అని అనుకున్నారు. రాహుల్ వాళ్ళ తాతయ్య అనారోగ్యంతో బాధపడుతున్నాడని, రాహుల్ ఆయనకు ఒక్కగానొక్క మనవడు కాబట్టి మనవడు పెళ్లి చేసుకోవాలి అన్నది ఆయన చివరి కోరిక అని, వీలైనంత త్వరగా పెళ్లి చేయాలని పెళ్లి కొడుకు వాళ్ళు పట్టుబట్టారు. చంద్రశేఖర్ గారు, పెద్దమ్మాయి పెళ్లి జరిపించి ఎక్కువ కాలం కాలేదు. మా ఇంట్లో కూడా ఆర్థిక ఇబ్బందులున్నాయి. ఇప్పటికిప్పుడు డబ్బు అన్నీ సర్దుబాటు కావాలంటే కుదరదు కదా అని చెప్పారు. రాహుల్ ఒక్కడే కొడుకు కావడంతో వాళ్ళకి కట్నం గురించి ఎలాంటి డిమాండ్లు లేకపోవడంతో వాళ్ళ అమ్మాయిని మాత్రం పెళ్లి కూతుర్ని చేసి తీసుకొస్తే చాలని, వీలైనంత త్వరగా పెళ్లి జరిపించాలని కోరుకున్నారు. కానీ ఆ విషయానికి చంద్రశేఖర్ గారు ఒప్పుకోలేదు. అంత హడావిడిగా వాళ్ళు పెళ్లి చేయమనడం చంద్రశేఖర్ గారికి నచ్చలేదు. కానీ ఆ తరువాత సత్యవతి గారు, ఇంట్లో పెద్దవాళ్ల కోరికలు తీర్చడానికి చాలా మంది తొందరపడతారు. దీంట్లో ఆలోచించాల్సిన విషయం ఏమిటి? వాళ్ళేమీ మన దగ్గర నుంచి కట్న కానుకలు డిమాండ్ చేయడం లేదు కదా. అలా అని మనం కూడా మన కూతుర్ని ఖాళీ చేతులతో ఏమీ అత్తవారింటికి పంపము. మనకున్న దానిలో ఏదైతే ఇవ్వగలమో అదే ఇచ్చి పంపిస్తాము. మీరు ఇంక ఈ విషయం గురించి ఆలోచించకండి అంటూ చంద్రశేఖర్ గారికి నచ్చజెప్పడానికి ప్రయత్నించారు సత్యవతి గారు. అతి బలవంతం మీద ఒక నెలలోనే స్వప్న ఇంకా రాహుల్ల పెళ్లి నిశ్చయించబడింది. చంద్రశేఖర్ గారు, సత్యవతి గారు తమ శక్తి వంచన లేకుండా చెయ్యగలిగినంత వాళ్ళు తమ కూతురికి చేశారు. వాళ్ళు ఇవ్వగలిగినంత ఇచ్చారు. స్వప్న పెళ్లి జరిగి తన అత్తమామల ఇంటికి చేరుకుంది. ఒక రెండు మూడు నెలల పాటు అంతా సవ్యంగానే జరిగింది. క్రమక్రమంగా ఆ ఇంట్లో వాళ్ళందరి నిజస్వరూపాలు స్వప్న ముందుకు రావడం మొదలయ్యాయి. తన భర్త రాహుల్ ఏ పని చెయ్యడు అనే విషయం మెల్లమెల్లగా స్వప్నకి అర్థమైంది. అతను రోజంతా ఖాళీగా తిరుగుతాడు. అందుకే తనకి ఏ సంబంధాలు కుదరక తన తాతయ్య చావు బతుకుల్లో ఉన్నాడని ఆయన అనారోగ్యాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకున్నారు. అన్ని విషయాలు దాచిపెట్టి వీలైనంత త్వరగా పెళ్లి సంబంధం కుదుర్చుకొని పెళ్లి జరిపించారు. ఆలస్యం చేస్తే ఎవరి ద్వారానైనా ఈ విషయాలన్నీ బయటపడతాయని వాళ్ళు తొందరపడి హడావిడిగా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి జరిపించాలని పట్టుబట్టారు అన్న విషయం స్వప్నకి తెలిసి స్వప్న చాలా బాధపడింది. కానీ స్వప్న రాహుల్కి ప్రేమగా వివరిస్తే తను అర్థం చేసుకుంటాడేమో, తను ఏదో ఒక పని వెతుక్కుని పని చేయడం మొదలు పెడతాడేమో అని ఆశపడింది. అందుకే ఈ విషయాలేవి తన తల్లిదండ్రులతో చెప్పలేదు. అదే తను చేసిన పెద్ద తప్పయింది. ఎందుకంటే రాహుల్ తండ్రి ప్రకాష్ రావు గారు జీవించి ఉన్నంతకాలం అంతా బాగానే జరిగింది. కానీ ఆయన చనిపోయాక అత్తగారు కూడా తన రంగులు చూపించడం ప్రారంభించింది. తన కొడుకు పని చేయకపోయినా సరే ఆ విషయంలో ఆవిడకి ఎలాంటి పట్టింపు ఉండేది కాదు. కానీ స్వప్న తల్లిదండ్రులు తక్కువ కట్నం ఇచ్చారని రోజు స్వప్నని వేధిస్తూ ఉండేది. అప్పటి వరకు ఆ ఇంట్లో పనిచేసిన పని మనుషులందరినీ పనిలోంచి తీసేసింది. మీ పెళ్లి జరగబోతుందని ఇంట్లో ఇంతమంది పనివాళ్లను పెట్టుకున్నాం. ఇంతకు ముందు ఈ ఇంటి పనులన్నీ కోడలుగా నేను మాత్రమే చేసేదాన్ని. ఇప్పుడు ఈ ఇంటికి నువ్వు కోడలయ్యావు కాబట్టి ఇప్పుడు ఇక నుంచి ఈ పనులన్నీ నీ బాధ్యతలే అని చెప్పి ఇంటి పనులు, వంట పనులు అన్నీ స్వప్న నెత్తి మీద పెట్టేసింది. ఇప్పుడు ఇంటిని క్లీన్ చేయడం, వంట చేయడం, బట్టలు ఉతకడం అన్ని పనులు స్వప్న మీదే పడ్డాయి. అదేమంటే అత్తగారు జానకి గారు, మీ ఆయన ఎలాగూ ఇంట్లో ఏ పని చేయడం లేదు, రోజంతా తిని కూర్చోవడం తప్ప ఏ పని ముట్టుకోడు. ఇక నువ్వైనా ఇంటి పనులన్నీ చేసి ఈ ఇంటి విషయంలో నీ బాధ్యతల్ని నిర్వర్తించు. సంపాదించే మాట పక్కన పెడితే కనీసం పని మనుషులకిచ్చే ఖర్చులైనా మిగుల్చు అని చెప్పేవారు. స్వప్న తన భర్త రాహుల్కి నచ్చజెప్పడానికి చాలా ప్రయత్నం చేసేది. రాత్రిపూట రాహుల్ ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటానని, పని వెతుక్కుంటానని, రేపటి నుంచే పని చేయడం మొదలు పెడతానని స్వప్నకి లేనిపోని వాగ్దానాలు చేసేవాడు. కానీ ఉదయం అయ్యేసరికి ఆ వాగ్దానాలన్నింటినీ మర్చిపోయేవాడు. ఏదైనా కావాలని స్వప్న తన అత్తగారిని అడిగితే జానకి గారు, నా దగ్గర డబ్బులు లేవమ్మా, మీ భర్తను అడిగి నీకేం కావాలన్నా అవసరాలు తీర్చుకో, నీ భర్తతో చెప్తే నీకేం కావాలన్నా ఆర్డర్ చేస్తాడు, లేదంటే మీ తల్లిదండ్రులను అడుగు, వాళ్ళు ఆర్డర్ చేస్తారు అంటూ జానకమ్మ గారు చిరాగ్గా అనడంతో స్వప్న మౌనంగా ఉండిపోయేది. ఏదైనా కావాలని స్వప్న రాహుల్ని అడిగినప్పుడు నేను ఏదో ఒక పని చూసుకుంటాను, నాకు ఉద్యోగం దొరికిన వెంటనే నీ అవసరాలన్నీ తీరుస్తాను అని సమాధానం చెప్పేవాడు. భర్త అత్తగారి ప్రవర్తనతో విసిగిపోయిన స్వప్న ఏ అవసరం వచ్చినా సరే ఎవ్వరికి చెప్పుకోకుండా మౌనంగా ఉండేది తప్ప ఎవ్వరినీ అడిగేది కాదు. అంతలోనే ఎండాకాలం మొదలైపోయింది. అందరి గదుల్లోనూ ఏసీలున్నాయి. స్వప్న ఇంకా రాహుల్ గదిలో ఏసీ చెడిపోయింది. దాన్ని బాగు చేయించడానికి కూడా అత్తగారు డబ్బులు ఇవ్వలేదు. చాలా వేడిగా ఉంటుందని స్వప్న అడిగినా కూడా నీ భర్తతో చెప్పి చేయించుకో, లేదంటే నీ పుట్టింటి వాళ్ళ నుంచి డబ్బులు అడుగు అని చెప్పారు జానకమ్మ గారు. ఇక ఏ అవసరం ఉన్నా అత్తగారికి చెప్పడం అనవసరమని మౌనంగా అన్నీ భరిస్తూ వచ్చింది స్వప్న. ఒకరోజు స్వప్న తన పుట్టింటికి వెళ్ళాలని రాహుల్తో చెప్పింది. రాహుల్ సరే వెళ్ళు, దానికే ఉంది, కానీ మా అమ్మని అడిగి వెళ్ళు అన్నాడు. అప్పుడు జానకమ్మ గారు, ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతే అంటూ స్వప్నని పుట్టింటికి పంపించడానికి నిరాకరించారు. కానీ చాలాసేపు స్వప్న బతిమాలిన తర్వాత సరే రెండు రోజులు వెళ్ళిరా అని చెప్పి స్వప్నని తన తల్లిదండ్రుల ఇంటికి పంపించారు. వెళ్లే ముందే జానకమ్మ గారు, ఇక్కడ విషయాలు అక్కడ ఏదైనా చెబితే నీకు మర్యాదగా ఉండదు, ఎక్కడ విషయాలు అక్కడ మర్చిపోవడం ఆడవాళ్ల జీవితాలకే మంచిది. నువ్వు గనక ఇక్కడ విషయాలన్నీ తీసుకెళ్లి మీ పుట్టింట్లో గనక చెప్పావని నాకు తెలిస్తే నాకన్నా హీనంగా ఎవ్వరూ ఉండరు అని వార్నింగ్ ఇచ్చి స్వప్నని పుట్టింటికి పంపించారు. స్వప్న కూడా చాలా సంతోషంగా పుట్టింటికి వెళ్ళింది. అప్పుడు సత్యవతి గారు స్వప్నకి ఇష్టమైనవన్నీ వండి ప్రేమగా కూతురికి తినిపించారు. అప్పుడు స్వప్న చంద్రశేఖర్ గారితో, నాన్న మా గదిలో ఏసీ పాడైపోయింది, నువ్వు మా కోసం కొత్త ఏసీ తీసుకుంటావా అని అడిగినప్పుడు చంద్రశేఖర్ గారు స్వప్న కోసం కొత్త ఏసీ కొనిచ్చారు. కానీ ఆ తరువాత స్వప్నతో చంద్రశేఖర్ గారు, అమ్మ స్వప్న, నీకిప్పుడు పెళ్ళయింది, నీ అవసరాలన్నీ నీ భర్తతోనే చెప్పాలి, తనే నీ అవసరాలన్నీ తీరుస్తాడు, మాటి మాటికి ఇలా పుట్టింటికి రాకూడదు అని చెప్పారు. తండ్రి మాటలు వింటూనే స్వప్న తలదించుకుని ఉండిపోయింది. మరుసటి రోజే రాహుల్ స్వప్నని పికప్ చేసుకోవడానికి వచ్చాడు. స్వప్న సామాన్లన్నీ తీసుకుని రాహుల్తో కలిసి అత్తామామల ఇంటికి వచ్చింది. స్వప్నకి తన తండ్రి కొత్తగా ఏసీ కొనివ్వడం చూసి జానకమ్మ గారు చాలా సంతోషించారు. ఇక ఇంట్లో ఏ అవసరం ఉన్నా రెండు రోజులు స్వప్నని పుట్టింటికి పంపించేవారు. అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. స్వప్న కనుక తన ఇంటి నుంచి కావలసినవి తెచ్చుకోకపోతే ఆ తరువాత స్వప్న వాళ్ళ పుట్టింటి వాళ్లతో స్వప్న మాట్లాడడానికి కూడా అత్తగారు అనుమతించేవారు కాదు. అలా మరొక సంవత్సరం గడిచిపోయింది. మళ్ళీ వేసవికాలం వచ్చింది. జానకమ్మ గారి గదిలో ఏసీ చెడిపోయింది. అప్పుడు జానకమ్మ గారు రాహుల్తో స్వప్న రాహుల్ల గదిలో ఉన్న ఏసీ తీసి తన గదిలో పెట్టించమని చెప్పింది. ఆ విషయం విని స్వప్న తట్టుకోలేకపోయింది. నా గదిలో ఏసీ తీసి మీ గదిలో ఎందుకు పెట్టనిస్తాను నేను? నేను దాన్ని మా పుట్టింటి నుంచి తెచ్చుకున్నాను. నా గదిలో ఏసీ చెడిపోతే దాన్ని బాగు చేయించే దిక్కు కూడా లేదు. నేను మా పుట్టింటికి వెళ్ళి కొత్త ఏసీ కొనిపించి తెచ్చుకున్నాను. దీన్ని కూడా మీరే లాక్కోవాలని చూస్తున్నారా అంటూ స్వప్న గట్టిగానే మాట్లాడుతుంది. ఆ మాటలన్నీ జానకమ్మ గారు విన్నారు. ఆవిడ గట్టిగా అరుస్తూ స్వప్న గదిలోకొచ్చి, నా మాటల్ని తిరస్కరించడానికి నీకెంత ధైర్యం? నువ్వు నీ భర్త ఏ పని లేకుండా నా ఇంట్లో పడి నివసిస్తున్నారు. పైసా సంపాదన లేని మీకు నా డబ్బులతోనే తిండి పెడుతున్నాను. మీరు ఇక నుంచి నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. మీరు వెంటనే బయటికి వెళ్ళండి అనగానే స్వప్న కోపంగా, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు మీరు? ఇంట్లో రోజంతా పనులన్నీ నేనే చేస్తున్నాను. ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచే నేను తెచ్చుకున్నాను. అలాంటప్పుడు మమ్మల్ని ఇంట్లో నుంచి మీరు ఎలా బయటికి పంపిస్తారు? ఈ ఇంట్లో ఇంటి పని, వంట పని మొత్తం నేనే చేస్తున్నాను. నా వల్లే మీరు రోజు మూడు పూట్ల భోజనం చేయగలుగుతున్నారు అని స్వప్న అనగానే జానకమ్మ గారికి చాలా కోపం వచ్చింది. వెంటనే జానకమ్మ గారు స్వప్న చెంప మీద లాగి పెట్టి కొట్టారు. ఇప్పుడు ఇక స్వప్నకి చాలా కోపం వచ్చేసింది. వెంటనే స్వప్న అత్తగారి మీద చెయ్యెత్తింది. అప్పుడే జానకమ్మ గారు రాహుల్ లోపలికి రావడం చూసి, రారా రాహుల్, నీ భార్య ఏం చేస్తుందో చూడు, నన్ను ఎంతలా అవమానిస్తుందో. నీ భార్య నీ కన్నతల్లిని అవమానిస్తుంది, నీకు కొంచెం కూడా సిగ్గులేదా అన్నారు. అప్పుడు రాహుల్ వెంటనే అక్కడికొచ్చి, మా అమ్మని అవమానించడానికి నీకెంత ధైర్యం అంటూ స్వప్నని లాగి పెట్టి కొట్టాడు. స్వప్న ముఖం మీద చాలా చోట్ల గాయాలయ్యాయి. రాహుల్ స్వప్న చేతుల్ని వెనక్కి తిప్పి మెలితిప్పడం మొదలుపెట్టాడు.
తన చేతులకున్న గాజులు కూడా ఒత్తిడి వల్ల పగిలిపోయి తన చేతులంతా గాయాలయ్యి రక్తం కూడా కారుతుంది. మరుసటి రోజే స్వప్న తన ఇంటికి రహస్యంగా ఫోన్ చేసి మాట్లాడాలి అని అనుకున్నప్పుడు స్వప్న తల్లి సత్యవతి గారు ఫోన్ తీశారు. హలో స్వప్న, ఎలా ఉన్నావమ్మా అని అడిగినప్పుడు స్వప్న ఏడుస్తూ ఉండడం సత్యవతి గారు గమనించారు. విషయం ఏమిటి తల్లి, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని సత్యవతి గారు అడిగినప్పుడు, ఇక్కడ నా పరిస్థితి ఏం బాగోలేదమ్మా, మీరు వెంటనే బయలుదేరి ఇక్కడికి రండి అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే జానకమ్మ గారు స్వప్న చేతిలో నుంచి ఫోన్ లాగేసుకున్నారు. గబగబా జానకమ్మ గారు ఫోన్ని డిస్కనెక్ట్ చేసేశారు. ఇంతలోనే మీ తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఇక్కడ విషయాలన్నీ చెప్పడానికి నీకెంత ధైర్యం అంటూ స్వప్న మీద విరుచుకుపడ్డారు. పుట్టింటి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడొద్దని నేను నీకెన్నిసార్లు చెప్పాను, అయినా సరే నువ్వు నా మాటలు వినలేదు. ఇప్పుడు నువ్వు చేసిన ఈ పనికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది అంటూ జానకమ్మ గారు స్వప్నని లాగిపెట్టి కొట్టారు. స్వప్న కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. వెంటనే జానకమ్మ గారు, ఏడు పాపి, నువ్వు ముందెళ్ళి నీ పనులు చూసుకో అని చెప్పినప్పుడు స్వప్న కన్నీళ్లతోనే పని చేయడానికి వెళ్ళింది. సాయంత్రం ఆ ఇంట్లో ఎలాంటి తుఫాను రాబోతుందో ఎవ్వరికీ తెలియదు. స్వప్న అత్తగారు స్వప్నని ఇబ్బందులకు గురి చేస్తుందన్న విషయం సత్యవతి గారు విన్నప్పుడు ఆవిడ చాలా కలత చెందారు. ఆవిడ బాధపడడం చూసి ఆమె భర్త చంద్రశేఖర్ గారు ఆవిడని అడిగారు, సత్య ఏమైంది, నువ్వెందుకంత కంగారు పడుతున్నావు, ఎవరు ఫోన్ చేశారు, విషయం ఏమిటి అంటూ ఒక్కసారిగానే చాలా ప్రశ్నలు అడిగేశారు. అది స్వప్న ఫోన్ చేసిందండి అంటూ సత్యవతి గారు కన్నీళ్లతో చెప్పారు. నా కూతురు మాట్లాడడం పూర్తి కాకముందే తన అత్తగారు ఫోన్ లాగేసుకున్నారు. తను చాలా బాధలో ఉన్నట్టుంది, ఏడుస్తూనే మాట్లాడుతుంది. ఒక్కసారి మీరు మన అమ్మాయిని కలిసి రండి, నాకు చాలా కంగారుగా ఉంది, నా కూతురు ఎలా ఉందో నాకు తెలియదు, ఫోన్లో కూడా తన ఏడుపు గొంతే వినిపించింది అని చెప్పినప్పుడు సత్యవతి గారి మాటలు విని చంద్రశేఖర్ గారు కోపంతో, నేను ముందులోనే ఈ సంబంధం నాకు ఇష్టం లేదు అని నిషేధించాను, కానీ ఎవ్వరూ నా మాట వినలేదు. ఇప్పుడు దాని పరిణామాలని నా కూతురు అనుభవిస్తోంది అనగానే, మీరు గతాన్ని తవ్వి ఎందుకు సమయాన్ని వృధా చేస్తున్నారు, ముందెళ్ళి మన అమ్మాయి ఎలా ఉందో చూసిరండి, జరిగిపోయిన విషయాల గురించి వాదనలు అనవసరం, దానివల్ల ఎలాంటి ఉపయోగమూ లేదు అని చెప్పగానే చంద్రశేఖర్ గారు తన కూతుర్ని చూడ్డానికి తన అత్తామామల ఇంటికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. చంద్రశేఖర్ గారు ఇంటి నుంచి బయలుదేరి తన కూతురింటికి వెళ్ళిపోయారు. సత్యవతి గారు మాత్రం అసహనంగా ఇంట్లోనే కూర్చున్నారు. కూతురు అత్తగారింట్లో ఏం జరుగుతుందోనని ఆవిడికి బెంగ పట్టుకుంది. చంద్రశేఖర్ గారు స్వప్న అత్తమామల ఇంటికి చేరుకున్నప్పుడు అక్కడ కనిపిస్తున్న దృశ్యాల్ని చూసి షాక్ అయిపోయారు. స్వప్నకి ముఖమంతా గాయాలయ్యాయి, శరీరంలో అక్కడక్కడ కమిలిపోయింది.
తన చేతులకు కూడా గాయాలయ్యాయి. తన చెయ్యంతా గాజులు గీసుకుపోయాయి. స్వప్న అంత బాధలో ఉన్నా కూడా ఇంటి పనులన్నీ చేస్తూనే ఉంది. అత్తగారు ఆవిడకి ఇంటి పనులన్నీ పురమాయిస్తూనే ఉన్నారు. స్వప్న తండ్రిని చూసి ఆవిడ సైలెంట్ అయిపోయింది. ఎదురుగా ఉన్న తండ్రిని చూడగానే స్వప్న ఏడుస్తూ తన తండ్రిని కౌగలించుకొని గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు చంద్రశేఖర్ గారు స్వప్న తలపై చెయ్యి వేసి, అమ్మా స్వప్న ఏడవద్దు, నేను వచ్చేసాను కదా, ఇక అంతా బాగానే జరుగుతుంది. ఇప్పుడు చెప్పమ్మా అసలు ఏం జరిగింది అనగానే జానకమ్మ గారు అసలు జరిగిన విషయాలేంటో తెలుసుకోకుండానే మీరు మీ కూతురు పక్షం వహించకండి. మీ కూతురు ఎంత పొగరుబోతో, ఇంట్లో ప్రతి వస్తువు మీద తనకే అధికారం ఉందని, తన పుట్టింటి నుంచి తెచ్చుకున్నానని పొగరు చూపిస్తుంది అని మాట్లాడుతూ ఉండగానే చంద్రశేఖర్ గారు, నా కూతురు ఎలాంటిదో, నేను తనకి ఎలాంటి విలువలు నేర్పించానో నాకు బాగా తెలుసు. ఈ విషయాలన్నీ మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నా కూతురు పరిస్థితి కళ్ళకి కట్టినట్టుగా ఎదురుగా కనిపిస్తూనే ఉంది. అయినా సరే మిమ్మల్ని మీరు సమర్థించుకోవాలని చూస్తున్నారా? తన ఒంటి నిండా గాయాలు దెబ్బలు కనబడుతూనే ఉన్నాయి. మీరు నా కూతురికి ఇలాంటి పరిస్థితి కల్పించడానికేనా నా కూతుర్ని మీ కొడుక్కిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి కోడలుగా పంపించింది? ఒక పువ్వులాగా నా కూతుర్ని మీ ఇంటికి పంపించాను. ఇప్పుడు మా కూతుర్ని మీరు ఏ స్థితిలోకి తీసుకొచ్చారు? ఇక నా కూతుర్ని ఈ నరకంలో నేను ఉంచలేను అనగానే జానకమ్మ గారు అహంకారంగా, అయితే మీతో పాటే మీ కూతుర్ని కూడా తీసుకెళ్ళండి. మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకెళ్ళి ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని చెప్పారు. వెంటనే చంద్రశేఖర్ గారు, నా కూతుర్ని ఇప్పుడే నాతో పాటు తీసుకెళ్ళిపోతాను, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇంకెప్పుడు నా కూతురు జీవితంలో మీ ఇంటికి తిరిగి రాదు అనగానే జానకమ్మ గారు కూడా పొగరుగా, మీ కూతురు మళ్ళీ ఇంటికి తిరిగి రావాలని మేం కూడా కోరుకోవడం లేదు అన్నారు. అప్పటికే దాదాపు సమయం సాయంత్రం అయింది. అప్పుడే రంగారావు గారు కూడా ఇంటికొచ్చారు. చంద్రశేఖర్ గారిని చూడగానే, బాబు ఎలా ఉన్నావు, బావున్నావా అంటూ పలకరించారు. అప్పుడు చంద్రశేఖర్ గారు కోపంగా, మీ అనారోగ్యాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ మనవడికి పెళ్లి చేశారు. మీరు చాలా మంచివారని నమ్మి మేం మా కూతుర్ని మీ మనవడికిచ్చి పెళ్లి చేసి చాలా పెద్ద తప్పు చేశాము అనగానే, ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఏం జరిగింది అసలు, నాకు అర్థమయ్యేలా చెప్పండి, అప్పుడే కదా నాకు తెలుస్తుంది అంటూ రంగారావు గారు అన్నారు. వెంటనే చంద్రశేఖర్ గారు, మీరు కూడా చూడండి, మీ కుటుంబ సభ్యులు నా కూతురికి ఎలాంటి గతి పట్టించారో, తనని ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు, తన ఒళ్ళంతా గాయాలు దెబ్బల తాలూకు గుర్తులే ఉన్నాయి అని చెప్పినప్పుడు చంద్రశేఖర్ గారి మాటలు విన్న తరువాత రంగారావు గారికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
తన సొంత ఇంట్లో ఏం జరుగుతుందో కూడా ఆయనకు తెలియదు. ఎందుకంటే ఆయన వ్యాపారం నిమిత్తం ఎక్కువగా బయట ఊర్లన్నీ తిరుగుతూ ఉంటారు. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు. ఇంతకు ముందు ఆయన కొడుకు వ్యాపారంలో ఆయనకు సహాయం చేసేవాడు. కొడుకు చనిపోయిన తర్వాత ఆయన మాత్రమే వ్యాపారాన్ని చూసుకోవాల్సి వస్తుంది. మనవడు వ్యాపార బాధ్యతల్ని తీసుకోవడానికి సిద్ధంగా లేడు. అందుకే ఆయన పగలు రాత్రి కష్టపడుతూ ఇంటికి దూరంగా ఉండేవాడు. ఆ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా ఇప్పుడు ఆయనకు తెలియదు. విషయాలన్నీ చంద్రశేఖర్ గారు రంగారావు గారితో చెప్పినప్పుడు ఆయన చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత, మనవడు కోడలు చేసిన పనులన్నీ తెలుసుకున్న తర్వాత రంగారావు గారు జరిగిన తప్పుకి చంద్రశేఖర్ గారిని క్షమాపణలు కోరారు. ఇకపై అలాంటివేవి భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాను అని చెప్పారు. కానీ చంద్రశేఖర్ గారు, నా కూతుర్ని ఇలాంటి రాక్షసుల మధ్యలో వదిలిపెట్టి నేను ప్రశాంతంగా బ్రతకలేను. మీ మాటలు నమ్మి నా కూతురు జీవితాన్ని నేను నరకం చేయలేను. మీ మనవడు ఏ పని చెయ్యడు. మీ కోడలు మనవడు కలిసి నా కూతురుతో ఇంట్లో గొడ్డు చాకరీ చేయిస్తున్నారు. పైపెచ్చు తన మీద చేతులెత్తుతున్నారు. ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను నా కూతుర్ని ఇక్కడ వదలలేను. నేను నా కూతుర్ని నాతో పాటు తీసుకెళ్ళిపోతున్నాను అని చెప్పి స్వప్నని తీసుకుని ఇంటికి బయలుదేరారు. స్వప్న ఇంటికి చేరుకోగానే సత్యవతి గారు స్వప్నని చూసి తన పరిస్థితి చూసినప్పుడు ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వప్నని కౌగిలించుకొని గట్టిగా ఏడ్చారు. ఏమైంది తల్లి, వాళ్ళు నిన్నేం చేశారు అని ఏడుస్తున్నారు సత్యవతి గారు. అప్పటికే జానకమ్మ గారి మాటలు విని చాలా కోపంతో ఉన్నారు చంద్రశేఖర్ గారు. ముందు నుంచి ఆయనకు ఆ సంబంధం అస్సలు ఇష్టం లేదు. కానీ పెద్ద కూతురు భార్య బలవంతం చేసి ఆయన ఆ సంబంధానికి ఒప్పించారు. ఆయన కోపాన్ని తట్టుకోలేక సత్యవతి గారి మీద గట్టిగా అరిచాడు. వెంటనే సత్యవతి గారు, నేను ఇలా జరుగుతుందని అనుకోలేదు కదండి. ఒక్కగానొక్క కొడుకు, భూమి, ఆస్తిపాస్తులు ఉన్నాయి. మన కూతురు సుఖపడుతుంది అని అనుకున్నాను. కానీ వాళ్ళు ఇలాంటి వాళ్ళని మనకు తెలియదు కదా. వాళ్ళకి భూమి, ఆస్తిపాస్తులు, వ్యాపారాలు అన్నీ ఉన్నప్పటికీ చిన్న చిన్న అవసరాలకు కూడా మన కూతుర్ని పుట్టింటికే పంపిస్తున్నారు. మన కూతురు గురించి ఆలోచించి తను అత్తగారింట్లో సంతోషంగా ఉంటుందని భావించి వాళ్ళ డిమాండ్లన్నీ మనం నెరవేర్చాం. ఇప్పుడు మన అమ్మాయికి పెళ్ళయింది కాబట్టి ఆమె అత్తగారింట్లో సంతోషంగా ఉండాలి అని మనం ఆలోచించాం. కానీ విషయం ఇంత దూరం వెడుతుందని మనం ఊహించలేదు కదా అంటూ సత్యవతి గారు అన్నారు. చంద్రశేఖర్ గారు తల పట్టుకుని కూర్చున్నారు. వెంటనే స్వప్న, నాన్న నన్ను క్షమించండి, ఈ విషయంలో నా తప్పు కూడా ఉంది. ముందులోనే ఈ విషయాలన్నీ మీతో చెప్పుంటే విషయం ఇక్కడ వరకు వచ్చుండేది కాదు అంటూ స్వప్న ఏడవడం మొదలుపెట్టింది. బాధపడకు స్వప్న, ఈ విషయాలన్నీ వదిలేసెయ్యి.
ఈ విషయంలో ఎవ్వరూ బాధ్యులు కాదు, పరిస్థితులే దీనికి కారణం. ఇప్పుడు నువ్వు ఆ ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు. నీ భర్త కాల్ చేసినా కూడా నువ్వు లిఫ్ట్ చేయొద్దు అని చంద్రశేఖర్ గారు చెప్పారు. స్వప్న తన తల్లిదండ్రుల మాటలకు ఇంపార్టెన్స్ ఇచ్చి తను మౌనంగా ఉండడం మొదలుపెట్టింది. తను ఎక్కువ సమయం ఇంట్లోనే ఉండేది. బయటకు వెళ్ళడం, ఎవరిని కలవడం కూడా మానేసింది. లో లోపలే ఉక్కిరి బిక్కిరవుతున్న కూతుర్ని చూసి తల్లిదండ్రులిద్దరి గుండెలు దుఃఖంతో నిండిపోయాయి. సత్యవతి గారు తన కూతురు తిరిగి మామూలు మనిషి అవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎక్కువ సమయం స్వప్నతోనే ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. తన్ని డైవర్ట్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ స్వప్న మాత్రం మౌనంగానే ఉండిపోయింది. అప్పుడు సత్యవతి గారు చంద్రశేఖర్ గారితో, ఎవరి కూతురికి ఇలాంటి పరిస్థితి కలగకూడదండి, మనం ఆ తల్లి కొడుకులిద్దరికీ సరైన గుణపాఠం చెప్పాలి అన్నారు. వెంటనే చంద్రశేఖర్ గారు, నువ్వు కంగారు పడకు సత్య, నేను అమ్మాయితో మాట్లాడి చూస్తాను అంటూ తను బజార్ నుంచి స్వప్న కోసం తీసుకొచ్చిన ఐస్ క్రీమ్ తీసుకుని స్వప్న రూమ్ వైపుగా వెళ్లారు ఆయన. స్వప్న చూడు, నేను నీకోసం నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ కొని తీసుకొచ్చాను, నువ్వు తొందరగా తిను, లేదంటే నీ తమ్ముడొచ్చి ఈ ఐస్ క్రీమ్ మొత్తం తినేస్తాడు అనగానే స్వప్న ఆ మాటలు విని రాని చిరునవ్వు పెదాల మీదకు తెచ్చుకుని, నాన్న ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ తినాలనే లేదు, తర్వాత తినాలనిపిస్తే నేనే తింటాను అని చెప్పింది. చంద్రశేఖర్ గారు తన కూతురుతో, అమ్మా స్వప్న, తప్పు చేసిన వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతున్నారు, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు, నువ్వు ఇలా గదిలోనే ఉండి నిన్ను నువ్వెందుకు శిక్షించుకుంటున్నావు? బయటకు వెళ్ళి అందరినీ కలువు, కాస్త నీకు కూడా రిలీఫ్గా ఉంటుంది అని చంద్రశేఖర్ గారు అనగానే, నాన్న నాకెవ్వరినీ కలవడం ఇష్టం లేదు, బయటకు వెళ్ళి నా చుట్టూ ఉన్న వాళ్ళందరి కళ్ళు వేసే ప్రశ్నలకి నేను సమాధానం చెప్పలేను. నువ్వు మీ అత్తగారింటికి ఎప్పుడు వెళతావు అని కొంతమంది అడుగుతున్నారు. మొగుణ్ణి వదిలేసి పుట్టింటికొచ్చి కూర్చుంది అని కొంతమంది మాట్లాడుతున్నారు. అత్తగారింట్లో గొడవలు పెట్టుకుని కాపురాన్ని నాశనం చేసుకుంది అని నోటికొచ్చినట్టుగా చాలా మంది మాట్లాడతారు అని మాట్లాడుతూ ఉండగానే, మరి ఇలా గదిలోనే కూర్చోవడం వల్ల ఏంటి లాభం? బయటకు వెళ్ళి అందరి ప్రశ్నలకి సమాధానం చెప్పు. అంతకంటే ముందుగానే నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా? నువ్వు ఇప్పటికీ కూడా మీ అత్తగారింటికి తిరిగి వెళ్ళాలని నువ్వు అనుకుంటున్నావా? నీ భర్తతో కలిసి మళ్ళీ కాపురం చేయాలని ఆశపడుతున్నావా అని అడగగానే స్వప్న ఒక్కసారిగా తలపైకెత్తి తండ్రి వైపుకు చూస్తూ, లేదు నాన్న, నేను ఎప్పటికీ అక్కడికి వెళ్ళాలని అనుకోవడం లేదు. దాని గురించి నేను ఆలోచించను కూడా ఆలోచించడం లేదు. నా అత్తింటి వాళ్ళు అసలు మనుషులే కాదు. అత్తగారు ఎలా ఉన్నా సరే భర్త కూడా నాకెప్పుడూ సపోర్ట్ చేయలేదు. కొంచెం కూడా బాధ్యత లేని మనిషి ఆయన.
అలాంటి మనిషితో నేను కాపురం చేయాలి అని అనుకోవడం లేదు. అలాంటి మనిషితో కాపురం చేసి పిల్లల్ని కని రేపు నా పిల్లల్ని కూడా ఆ ఇంటికి బానిసల్ని చెయ్యాలి. అది నాకు ఇష్టం లేదు నాన్న అని చెప్పినప్పుడు చంద్రశేఖర్ గారు, అయితే నువ్వు అవన్నీ మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించు, నిన్ను నువ్వు శిక్షించుకోవద్దు, నీకు నేను, అమ్మ, మన కుటుంబం మొత్తం అండగా ఉంటాము అని చెప్పినప్పుడు స్వప్న సరే నాన్న నేను ట్రై చేస్తాను అని చెప్పింది. నా కూతురు ఎంత ధైర్యవంతురాలో అందరికీ చూపించాలి. నువ్వు ఇలా కృంగిపోతూ నిన్ను నువ్వే శిక్షించుకుంటే జనాలన్న మాటలే నిజమవుతాయి. ఏ సమస్యనైనా మనం ఎదురుపడి పరిష్కరించుకోవాలి తప్ప ఇలా ఒంటరిగా దాక్కుని కాదు. సరే ఇప్పుడు ఐస్ క్రీం తిను అంటూ చంద్రశేఖర్ గారు స్వప్నకి ఐస్ క్రీం తినిపించారు. చంద్రశేఖర్ గారు స్వప్న తల మీద చేత్తో నిమిరి బయటకు వచ్చారు. ఆ తర్వాత రంగారావు గారు చంద్రశేఖర్ గారి దగ్గరకు వచ్చి చంద్రశేఖర్ గారిని క్షమాపణలు అడిగి స్వప్నని ఇంటికి పంపించమని అడిగారు. చంద్రశేఖర్ గారు అలాంటిది ఏమీ జరగదని, స్వప్నని మళ్ళీ మీ ఇంటికి పంపించనని స్పష్టంగా చెప్పి తిరస్కరించారు. కానీ అందరి ఒత్తిడితో రంగారావు గారు చేతులు పట్టుకుని ప్రాధేయపడడంతో చంద్రశేఖర్ గారు స్వప్నని అత్తగారింటికి పంపించడానికి అంగీకరించాల్సి వచ్చింది. కానీ స్వప్న తన అత్తగారింటికి వెళ్ళడానికి ఒక రోజు ముందుగానే స్వప్నకి రాహుల్ నుంచి కాల్ వచ్చింది. రాహుల్ చెప్పాడు, స్వప్న నాకు ఏ పని లేదు కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి. నువ్వు ఒక పని చెయ్యి, మీ నాన్నతో చెప్పు. మీ నాన్న నాకు పది లక్షల రూపాయలు ఇస్తే నేను ఏదో ఒక చిన్న వ్యాపారం చేస్తాను. మనకు సొంత పనున్నప్పుడు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. రాహుల్ మాటలు వినగానే స్వప్నకి చాలా కోపం వచ్చింది. ఆమె అప్పటికే చాలా కష్టంగా అత్తగారింటికి వెళ్ళడానికి సిద్ధమైంది. ఇప్పుడు ఒక సంకల్పంతో లేచి వెళ్ళి తన తండ్రితో విషయం చెప్పింది. నాన్న, ఏం జరిగినా సరే నేను అత్తగారింటికి వెళ్ళను. ఇప్పుడు నన్ను వాళ్ళింటికి తీసుకువెళ్ళడం వెనుక కూడా వాళ్ళ పెద్ద ప్లానే ఉంది. ఇప్పుడే రాహుల్ నాకు ఫోన్ చేసి మీ నుంచి డబ్బులు అడిగి తీసుకురమ్మని చెప్తున్నాడు. తను వ్యాపారం చేస్తానని చెప్తున్నాడు. ఇదంతా వాళ్ళ ప్లాన్లో భాగమే. మన నుంచి ఇంకా ఇంకా డబ్బులు గుంజాలనే వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఎలాంటి మనుషులు, ఏం చేసినా వాళ్ళు మారే ప్రసక్తే లేదు నాన్న. ఇంకా ఇంకా మనల్ని ఇబ్బంది పెట్టాలని, మన నుంచి ఎంత వీలైతే అంత డబ్బు లాగాలనే చూస్తున్నారు. ఆ మనుషులు వాళ్ళ బుద్ధులు ఎప్పటికీ మారవు. కుక్కతోక వంకర అన్నట్టు ఎప్పటికీ వాళ్ళ వంకర బుద్ధిని చూపిస్తూనే ఉన్నారు అని చెప్పింది స్వప్న. వెంటనే చంద్రశేఖర్ గారు రంగారావు గారికి ఫోన్ చేసి విషయమంతా చెప్పారు.
ఇక నా కూతురు ఎప్పటికీ మీ ఇంటికి రాదు. ఇంతకు ముందు మీరు మరొక అవకాశం ఇవ్వండి, ఎలాంటి ఇబ్బంది రాకుండా మీ కూతుర్ని చేసుకుంటాము అని చెప్పినందుకే నేను మా కూతుర్ని మీతో పంపించాలి అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇక కుదరదు. డైరెక్ట్గా రాహుల్ చేత విడాకుల పేపర్ల మీద సంతకాలు చేయించండి, లేదంటే మేము కోర్టుకే వెళతాము, కోర్టులో కేసు వేసి మిమ్మల్ని కోర్టుకు లాగుతాము అని చెప్పారు. రంగారావు గారు కోర్టుకెళ్ళి పరువంతా పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేరు. అందుకే విషయం కోర్టు దాకా వెళ్లకుండానే ఆయన దాన్ని పరిష్కరించాలి అని అనుకున్నారు. తన మనవడితో విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టించారు. స్వప్న రాహుల్తో విడాకులు తీసుకుంది. స్వప్న ఆ రోజు నుంచి తన కొత్త జీవితాన్ని జీవించడం ప్రారంభించింది. తన కూతురు అలాంటి పరిస్థితుల నుంచి బయటకు రావడం చూసి తండ్రి చాలా సంతోషించాడు. స్వప్న అత్తింటి వాళ్ల బుద్ధులు కుక్కతోకలాంటివి. స్వప్న భర్త ఇంకెప్పటికీ మారడు. అలాంటి వాళ్ళు మారతారు అనుకోవడం మనదే పొరపాటు. అలాంటి మనుషులని మళ్ళీ మళ్ళీ నమ్మి మోసపోవడం, పదే పదే మోసపోయాక కూడా వాళ్ళకి మరో అవకాశం ఇవ్వడం ఎదుటివారి మూర్ఖత్వమే అవుతుంది. అలాంటి వాళ్ళని శాశ్వతంగా వదిలించుకోవడమే మంచి పరిష్కారం. ఇదండి ఈ రోజు కథ.